హాయ్ అండి, నిన్న బ్యాక్ బ్లౌజు కటింగ్ చూసాం కదా, డిజైనర్ బ్లౌజు చూడండి ఎంత బాగుందో. నిజంగా స్టిచ్చింగ్ చేశాక చాలా బాగుంది. ఆ వీడియో తర్వాత పెడతాను. ఇప్పుడు మరి ఫ్రంట్ పార్ట్ కావాలి కదా, ఇప్పుడు నిన్న వీడియోలో బ్యాక్ పార్ట్ పెట్టాను, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. నిజంగా ఇలాగే స్టిచ్ చేసుకోండి. నా బ్లౌజులన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను, ఎందుకంటే ఎంత పెద్ద పెద్ద టైలర్స్ కుట్టినా నాకు అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. నా బ్లౌజులు నాకు బాగా సెట్ అయినాయి, నా బాడీ కరెక్ట్గా ఫిట్ అయ్యేలా ఉండేవి. మొత్తం బ్యాక్ బ్లౌజు మొత్తం మెజర్మెంట్స్ చుట్టూ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాం. ఉక్కీసులు ఉంటాయి కదా, ఆ పార్ట్లో మనం కొలతలు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదా, మెడ భాగం తీసుకున్నాం. తర్వాత ఉక్కీసులు లాస్ట్ ఉక్కీస్ ఉంది కదా, ఆ రెండు ఉక్కీసుల మధ్యలో తీసుకోవాలన్నమాట. ఇప్పుడు పైనుండి కిందకి ఖర్చులు వేసుకోవాలి కదా. ఇప్పుడు చూడండి, కింద ఖర్చుకి ఒకటి, తర్వాత లాస్ట్ ఖర్చుకు ఒకటి, ఇలా రెండు భాగాలుగా వేసుకొని తర్వాత దాని నుండి ఇక్కడికి ఉక్కీసుల భాగం నుండి ఖర్చులు తెలుసు కదా, ఆ ఖర్చుల దగ్గర నుంచి ఒక పార్టు, ఇక్కడ నుండి ఒక పార్టు, ఇలా మూడు వచ్చేస్తాయి అన్నమాట. బ్లౌజ్తో చాలా ఈజీ అన్నమాట. మన కొలతల కంటే బ్లౌజ్లో చాలా ఈజీగా తీసుకొచ్చి, ఇక్కడ ఈ మూలలో నేను వీడియో తీసేటప్పుడు ఆ వీడియోలో పడుతుంది అనుకున్నాను, అది తీసాను, సారీ. నెక్స్ట్ వచ్చి అక్కడ ఫ్రంట్ ఉక్కీసుల భాగం నుండి ఇక్కడ ఈ ఖర్చు వరకు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని అక్కడ గీత గీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మీరు పైకి పెట్టుకోవాలంటే చెస్ట్ అనేది కొంచెం పొడవుగా వచ్చినట్టు ఉంటుంది. మీకు ఫ్లాట్గా రావాలంటే కొంచెం కిందకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇంకొక ఖర్చు అనేది కొలత తీసేసుకున్నాం. తర్వాత ఈ రెండు మధ్యలో ఇక్కడ ఇంకొక ఖర్చు తీసుకోవాలన్నమాట. చూడండి, యారో మార్క్ పెట్టేశాను. ఓకే, ఇక్కడ వరకు మనం క్లియర్గా ఉంది కాబట్టి కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలానే సేమ్ బ్లౌజ్తో ఇలానే కట్ చేసుకోండి. చాలా అంటే చాలా ఫిట్గా ఉంటుంది bodyకి, చాలా బాగుంటుంది బ్లౌజ్ అనేది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. కొలతలు లేకుండా ఓన్లీ మన బ్లౌజ్తో ఇలా మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా చూడండి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని అక్కడ మనం చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడ కరెక్ట్గా మనకి డాట్స్ వేసేటప్పుడు సరిపోతుంది అనమాట. ఇక్కడ చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే అటువైపు ఇటువైపు కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మొత్తం అన్నీ అలా చిన్న చిన్నగా డాట్ పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత అవతల భాగం కూడా మనకి కరెక్ట్గా దీనికి సేమ్ యాజ్ it is ఉండాలి కాబట్టి ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుని దాన్ని లైన్స్ గీసేసుకుంటే సరిపోతుంది. ఓకే, త్రిభుజాకారం తెలుసు కదా మీ అందరికీ, అలా వచ్చేలాగా ఈ మూడు అనేది కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్ పొజిషన్లో ఉన్నట్టు అనమాట. బ్లౌజ్ అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ అనేది. తర్వాత ఫ్రంట్ బ్లౌజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది చూడండి ఒకసారి. మీకు బ్లౌజు అంటే ఒరిజినల్ బ్లౌజ్ తీసుకొని ఇలా కొలతలు తీసుకొని సేమ్ యాజ్ it is అలానే కట్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మీకు వెనక పైన భుజాలు ఎత్తినట్టు అనిపిస్తే కనుక కొంచెం పైకి పెట్టుకోండి. అంటే టేపు ప్రకారం చూసుకుంటే 3.5 పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాం, పట్టి కింద పట్టి వేస్తాం కదా, పట్టి అనమాట. ఇలా కొలత తీసేసుకున్న తర్వాత దాన్ని కొలత కట్ మొత్తం అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ ఎందుకు కట్ చేస్తున్నానంటే ఉక్కీసులు పట్టి దగ్గర మనకి పట్టినట్టు లేకుండా పైకి వెళ్తుంది అనమాట. అప్పుడు మనకి బాగుంటుంది, అనీజీగా అనిపిస్తుంది అది కిందకుంటే. అందుకు అలా కాకుండా అలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ తీసుకొని ఈ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసింది. మెయిన్ మనం చూసుకోవాల్సింది లైనింగ్ బ్లౌజ్ మాత్రమే చూసుకోవాలి. దాన్ని బట్టి మనం ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదు, మెయిన్ బ్లౌజ్ని తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి మెయిన్ కావాల్సింది లైనింగ్ బ్లౌజ్ అనమాట. దాని ప్రకారం అన్నీ కట్ చేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
ఇక్కడ చూడండి, లైనింగ్ అయినా సరే మెయిన్ బ్లౌజ్ అయినా సరే ఎప్పుడు క్రాస్గా కట్ చేస్తే ఫ్రంట్ అనేది బాగా వస్తుంది.
ఈ బ్లౌజ్ నిజంగా డిజైన్, బ్యాక్ డిజైన్ చాలా బాగా వచ్చింది. తర్వాత వీడియోలో అన్నది అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాగా కుట్టాను, చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్కి ఇవి కింద పెట్టుకుంటారు ఎవరైనా అంచుని, నేను పైకి పెడుతున్నాను. షోల్డర్ దగ్గరికి వచ్చే అక్కడ బాగుంటుంది అనేసి అటువైపు పెడుతున్నాను. అంటే పైన మెయిన్ బ్లౌజ్ అనేది చాలా చిన్న క్లాత్ ఇచ్చాడు, అందుకని దాన్ని అడ్జస్ట్ చేసి కుట్టుకోవాలి. చూడండి, చివర గ్యాప్ వచ్చేసింది కదా, అక్కడ మనం ఇగో దీన్ని చిన్న చిన్న ముక్కలు అతుకులు పెట్టి అది ఎలా అతుకు పెట్టాలో మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని కూడా లైనింగ్ ప్రకారం కట్ చేసుకో, అంటే లైనింగ్ని దాని మీద పెట్టి మెయిన్ అంటే పట్టి అంటారు కదా, ఫ్రంట్ పట్టి అంటారు కదా, దాన్ని ఇలా పెట్టి సేమ్ యాజ్ it is ఒక 4 పీసులు వచ్చేలా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీరు మెసేజ్ పెట్టండి, దానికి నేను ఒక వీడియో పెట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోస్ ఇలాంటివి వస్తుంటే చూస్తూ ఉండండి.